ప్రముఖ choreographer jani master సంబంధించిన పాత వీడియోలన్నీ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడూ ఏదో ఒక వ్యవహారంలో సెలబ్రిటీలు అబాస్ పాలవుతున్నారు. గతంలో చేసిన తప్పులన్నీ తవ్వకాల్లో బయటపడుతున్నాయి. ఇంట్లో వాళ్ళు వద్దన్నా డాన్స్ అంటే ఇష్టంతో ఇండస్ట్రీకి వచ్చి సీనియర్ నృత్య దర్శకుడు రాకేష్ మాస్టర్ దగ్గర శిక్షణ పొంది అసిస్టెంట్గా స్టార్ హీరోల సినిమాలకి పనిచేస్తూ పరిచయాలు పెంచుకున్నాడు jani master. అతి కొద్ది కాలంలోనే సౌత్ సినిమా ఇండస్ట్రీలో స్టార్ కొరియోగ్రాఫర్ గా ఎదిగాడు. ప్రభుదేవ లాంటి సీనియర్ కొరియోగ్రఫీ అందించిన సాంగ్స్ కి కొంత సపోర్ట్ చేశాడు. ప్రస్తుతం jani master తెలుగుతో పాటు తమిళం, కన్నడ సినిమాల్లోని పాటలకి డాన్స్ కొరియోగ్రఫీ అందిస్తూ బిజీగా ఉన్నాడు. శేఖర్ మాస్టర్ కి గట్టి పోటీ ఇస్తున్నాడు. అంతేకాదు, తెలుగులో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, కన్నడలో కిచ్చా సుదీప్, తమిళంలో విజయ్ లాంటి అగ్ర హీరోలకి jani master బాగా దగ్గరయ్యాడు. ఇప్పటి వరకు కొరియోగ్రాఫర్ గా ఎంత మంచి పేరు తెచ్చుకున్నాడో, బిహేవియర్, క్యారెక్టర్ పరంగా అంత చెడ్డ పేరును వెంట తెచ్చుకున్నాడు. అది డీలో కంటెస్టెంట్ గా, ఆ తర్వాత jani master వద్ద సహాయకురాలుగా పనిచేసిన సృష్టి అనే కొరియోగ్రాఫర్ బట్ట బయలు చేసింది. ఆమె చెప్పిన విషయాలు చూసి ఒక్కొక్కరికి మైండ్ బ్లాక్ అయింది. ఇద్దరి కాంబినేషన్ లో యథా రాజా తదా ప్రజా సినిమా కూడా ప్రారంభమైంది. అది రిలీజ్ కాకుండా jani master చేసిన నిర్వాహకాలను బయటపెట్టి బాధితురాలు jani master ని లోపలికి వెళ్లేలా చేసింది. ఇంకా పూర్తి స్థాయిలో విచారణ జరుగుతున్నప్పటికీ jani master వైపే అన్ని వేళ్లు చూపిస్తున్నాయి. ఇదే సమయంలో జానీకి సంబంధించిన పలు వీడియోలు బయటకు వస్తున్నాయి. వీటిలో సృష్టితో కలిసి చేసే సినిమా వీడియోలో డీలో ఆయన అరిచి కేకలు పెట్టి మైక్ ఫ్లోర్ కి విసిరిన వీడియో లాంటివి కూడా ఉన్నాయి. మరి jani master కెరియర్ ఎలా టర్న్ అవబోతుందో అని అందరూ ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు.